మొంథా తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. Khammam, Bhadradri కొత్తగూడెం జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా వర్షాలకు చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. తుఫాన్ కారణంగా విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. Khammam జిల్లా సత్తుపల్లి ఓపెన్ కాస్ట్లో వర్షం వల్ల బొగ్గు ఉత్పత్తి పనులకు ఆటంకం ఏర్పడి సుమారు 40,000 టన్నుల ఉత్పత్తికి అంతరాయం కలిగింది. దీనిపై మరింత సమాచారం మా Khammam కరెస్పాండెంట్ దేవేదన్ అందిస్తారు.
Montha Toofan Effect కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. సో Montha Toofan Effect కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్, అలాగే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. ప్రస్తుతం మనం Khammam నగరంలోని బైపాస్ రోడ్లో మనం ఉన్నాము. బైపాస్ రోడ్లో చూడండి, Khammam లో ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా వర్షాలు విస్తారంగా కురుస్తుండడంతో రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా కనిపిస్తున్న ఆ పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. ముఖ్యంగా Montha Toofan Effect వల్ల అటు కాకినాడ తీరంలో సముద్రంలో అల్లకల్లోలం సృష్టిస్తా ఉన్న పరిస్థితి అక్కడ కనబడతా ఉంది. దాని ఎఫెక్ట్ కారణంగా ఇటు తెలంగాణలో కూడా Montha Toofan Effect కారణంగా పలు జిల్లాలు కూడా ఆ వర్షంలో తడిసి ముద్దయిన పరిస్థితి కనబడుతోంది. తెలంగాణలో 3 జిల్లాలకు రెడ్ అలర్ట్, అలాగే 11 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 5 జిల్లాలకు ఎల్లో అలర్ట్ వాతావరణ శాఖ జారీ చేసింది. దీంతో పలు ప్రాంతాల్లో కూడా వరద ముప్పు ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. సో Montha తుఫాన్ ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. తుఫాను నిన్న మంగళవారం సాయంత్రం ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేదిపాలెం వద్ద తీరాన్ని తాకినప్పటికీ దాని ప్రభావం తెలంగాణ జిల్లాపైన తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. సో పూర్తిగా ఆ Montha తుఫాన్ కారణంగా రాష్ట్రంలో రానున్న మరో 48 గంటల పాటు అనేక ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ తెలిపిన పరిస్థితి కనబడుతోంది. సో దీంతో తెలంగాణలోని ములుగు, Bhadradri కొత్తగూడెం, Khammam జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆ జిల్లాలో అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. దీంతో ఆ తక్షణమే కలెక్టర్లు ఆ సహాయక చర్యలు కూడా తొందరగా జరిగేలా కూడా ప్లాన్ చేసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తంగా అటు Bhadradri కొత్తగూడెం జిల్లాలో ఓపెన్ కాస్ట్ ఏరియాల్లో వర్షం కారణంగా బొగ్గు ఉత్పత్తి కూడా తీవ్ర ఆటంకం ఏర్పడిన పరిస్థితి కనబడతా ఉంది. ఇటు సత్తుపల్లి జేవీఆర్ ఓపెన్ కాస్ట్ కావచ్చు, ఆ కిస్తారా ఓపెన్ కాస్ట్ కావచ్చు, దాదాపు 40,000 టన్నుల మట్టి ఉత్పత్తి కూడా తీవ్ర ఆటంకం కలిగిన పరిస్థితి కనబడుతోంది. అటు బొగ్గు ఏరియాల్లో మైనింగ్లో వర్షపు నీరు చేరడంతో ఆ బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం కలుగుతుందని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో Montha Toofan Effect పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా పూర్తిగా వర్షాలు పడుతున్నాయి, విస్తారంగా పడుతున్నాయి. సో పూర్తిగా ఈ వర్షాలకు దాదాపు రైతులంతా కూడా తీవ్ర ఆవేదన పడుతున్న పరిస్థితి కనపడుతోంది. ఎందుకంటే ఆ పత్తి చేతికి అంది వచ్చే వేళ ఇలాంటి వర్షాలు పడడం వల్ల, అకాల వర్షాలు పడడం వల్ల ఆ పత్తి పూర్తిగా తడిసిపోయి ముద్దవుతుందని చెప్పేసి కూడా ఇటు రైతులు ఆవేదన పడుతున్న పరిస్థితి కనబడుతోంది. వరి కోతలు కూడా సిద్ధంగా ఉంది. సో అధికారులు ఇప్పటికే రైతులకి సూచనలు చేసిన పరిస్థితి కనబడుతోంది. మరో 3 రోజుల తర్వాత వరకు కూడా ఆ వరి కోతలు కోయొద్దని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ అధికారులు రైతుల్ని అలర్ట్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఒకవేళ ఒకవేళ వరి కోసినట్టే కనుక మొత్తం తడిసి ముద్దయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనబడుతోంది. మొత్తంగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఎఫెక్టెడ్ అయ్యే ఆ పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎవరు కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటికే అధికారులు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎవరు కూడా వాగులు వంకలు దాటొద్దు, అలాగే చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా అధికారులు పలు సూచనలు జారీ చేస్తున్న పరిస్థితులు ఇక్కడ కనబడతా ఉంది. మొత్తం ముఖ్యంగా ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ప్రభుత్వ ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలన్నీ కూడా సెలవులు ప్రకటిస్తున్నట్టు జిల్లా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. అంటే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో పలు విద్యా సంస్థలు కూడా ఈ రోజు పూర్తిగా సెలవులు ప్రకటించిన పరిస్థితి కనబడుతోంది. తుఫాన్ తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు ఆ ప్రజలను తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితుల్లో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో ఎలా ఉండబోతుంది, అసలు వరదలు ఏ విధంగా ఉండబోతున్నాయని కూడా పూర్తిగా అధికారులు ఒక ప్రాథమిక అంచనా వేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఒకవేళ తుఫాన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటే కూడా ఆ వరదల నుంచి ప్రజలను అప్రమత్తం చేసేందుకు అధికారులు ఇప్పటికే పలు ప్రణాళికలు రూపొందించుకున్న పరిస్థితి కనబడుతోంది. ఇటు Khammam జిల్లా కలెక్టర్ అనుదీప్ దూషెట్టి కావచ్చు, అలాగే Bhadradri జిల్లా కొత్తగూడెం ఆ కలెక్టర్ జితేష్ బి పాటిల్ కావచ్చు, ఇప్పటికే ముంపు ప్రాంతాల్లో అధికారులు ఇప్పటికే అలర్ట్ చేశారు. ఎవరు కూడా వాగులు వంకలు చప్టాలు ద్విచక్ర వాహనాలతో దాటొద్దని చెప్పేసి కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఎవరు కూడా వాగుల్లో వంకల్లో చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా అధికారులు ఇప్పటికే ఆ ప్రజలకు పలు సూచనలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా Montha Toofan Effect అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా తీవ్ర నష్టాన్ని కలిగించే విధంగా ఉండొచ్చని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు Khammam నగరంలో మనం ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, ట్రాఫిక్ పూర్తిగా కూడా ప్రధాన రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఆ రెగ్యులర్ గా ఎవరి పనులకి వాళ్ళు వెళ్లే ఆ సమయం కావడంతో ఇప్పటి వరకు కూడా ఈ రోడ్లో ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. కానీ ఈ Montha Toofan Effect కారణంగా, ఉపరితల ద్రోణి కారణంగా ఈ రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారిపోయిన పరిస్థితి కనబడుతోంది. మరో 48 గంటల పాటు ఇదే విధంగా Khammam, Bhadradri కొత్తగూడెం జిల్లాకు కూడా Red Alert ఉంటుంది. ప్రజలు ఎవరు కూడా అత్యవసర పరిస్థితులు తప్ప ఇంట్లోంచి బయటికి రావద్దని చెప్పేసి కూడా అధికారులు పలు సూచనలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మొత్తంగా Montha Toofan Effect కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఇళ్లలోనే ఉండాలి, అత్యవసర పరిస్థితులు తప్ప బయటికి రావద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే వర్షం ప్రభావం తెల్లవారుజాము నుంచి కూడా వర్షం ఎక్కువగా భారీ వర్షం కూడా పడుతుంది. సో దీంతో వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇటు ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వర్షాలతో ఎఫెక్టెడ్ అయ్యే ఏరియాస్ కూడా ఉన్నాయని చెప్పేసి అధికారులు ఇప్పటికే ఆ సూచనలు జారీ చేసి ఇప్పటికే ముంపు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి Khammam నగరంలో నెలకొంది. సో ఇది మొంథా తుఫాన్ మీద తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega 9TV Khammam నుంచి. మొంథా.